Hi friends, welcome back to my channel. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే లంచ్ బాక్స్ రెసిపీ అండి. తమలపాకు కొబ్బరితో హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది మరియు హెల్దీ రెసిపీ కూడా. మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు తమలపాకులు ఎక్కువగా వాడతాం కదండి, తాంబూలం కోసమైనా దేనికైనా. ఈ తమలపాకులు అన్నీ మనము ఉపయోగించుకోము, కొన్ని ఊరికనే ఎండిపోతూ ఉంటాయి. అలా తమలపాకులు వేస్ట్ కాకుండా మనము మంచి రెసిపీని చేద్దాం. ఇప్పుడు ఈ తమలపాకులు కొబ్బరి రెండు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తాయి. తమలపాకుల వల్ల మనకి కాల్షియం, ఐరన్ మనకి చక్కగా లభిస్తుంది. ఈ టేస్టీ అండ్ హెల్దీ తమలపాకు కొబ్బరి రైస్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక 6 చిన్నవి తమలపాకులు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తమలపాకు తొడుము తీసేసి మిగతా అంతా సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తమలపాకులు మనము తాంబూలంగా వేసుకున్నప్పుడు ఘాటు ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని మనము రైస్కి సరిపోయేటట్టుగా కరెక్ట్గా తీసుకొని వేసుకోవాలి తమలపాకుల్ని. ఒక కప్పు రైస్కి 2 పెద్ద తమలపాకులు సరిపోతాయి. నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను. చిన్నవి 6 తమలపాకులు కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని సన్నని చీలికలుగా చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా మనం తీసుకున్న రైస్కి ఎంత సరిపోతుందో ఆ పచ్చిమిర్చి ఘాటును కూడా చూసుకొని తీసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువగానే ఉంటుంది, అందుకని ఒక 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను నేను. ఈ పచ్చిమిర్చిని సన్నని చీలికలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. లేకుంటే ఆయిల్లో వేసినప్పుడు ఈ పచ్చిమిర్చి పేలిపోతూ ఉంటాయి. పచ్చిమిర్చి కట్ చేసాక వీటిని ఒక పక్కన పెడదాము. ఆ తర్వాత మనము కొబ్బరి తీసుకోవాలండి. నేను ఒక చిప్ప కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను నేను. మొత్తం పేస్ట్లా కాకుండా పొడి పొడిలాడుతూ ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా పల్లీలను వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకొని వేసుకోవాలి.
పల్లీలు చిటపటలాడుతూ కొంచెం దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగాక ఒక స్పూను పచ్చెనగపప్పును వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేగాక జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక పచ్చిమిర్చిని వేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా. నెక్స్ట్ తమలపాకులు వేసుకోవాలండి. తమలపాకులు మంచి స్మెల్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వేరుశనగపప్పు, తమలపాకు, పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, ఆ కొబ్బరిని ఇందులోకి వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి, లేకుంటే అడుగంటుతూ ఉంటుంది. ఈ కొబ్బరి వేసాక మంచిగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అయ్యేటప్పుడు మనము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి అడుగంటకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ తమలపాకు కొబ్బరి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలా వచ్చేంత వరకు చక్కగా ఇది ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత చూసారుగా ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక 2 స్పూన్స్ సాల్ట్ను వేసుకున్నాను. ఈ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఉడికించి ఉంచుకున్నాం కదండి రైసు. ఈ రైస్ని ముందుగానే ఉడికించి చల్లారి పెట్టుకున్నాము. ఈ రైస్ని ఇందులో వేసి ఈ తమలపాకు కొబ్బరి మిశ్రమం అంతా రైస్కు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి తమలపాకు మిశ్రమం అంతా రైస్కి బాగా పట్టేసింది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని మనము వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. ఈ తమలపాకు కొబ్బరితో చేసిన రైస్ మనము ఈ స్పైసెస్ని ఎక్కువగా యూజ్ చేయలేదు కాబట్టి చక్కగా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కానీ దీన్ని తినవచ్చు. లంచ్ బాక్స్ రెసిపీస్కి బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేశారంటే మనము మరలా మరలా ఇలాగే చేసుకుంటూ ఉంటాము. అంత కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ. చూశారు కదండి, పోషకాలతో కూడిన ఈ తమలపాకు కొబ్బరి రైస్.
ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు మేము చేసిన పద్ధతిలో ఒకసారి ప్రయత్నం చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ విధంగా మనము రెసిపీని చేసామంటే మనకి ఇక పండగలప్పుడు తమలపాకులు కానీ కొబ్బరి కానీ ఏమీ వేస్ట్ కాకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మనము పెరుగు చట్నీతో అయినా లేదంటే ఏదైనా ఫ్రైలు ఉంటాయి కదండి, బంగాళదుంప కానీ ఇట్లాంటి ఫ్రైలు ఏదైనా వేసుకొని అయినా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.